అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మరి 12వ తారీఖు పొద్దున ఉదయం జరిగినటువంటి ఎగ్జామ్లో ఎలాంటి ప్రశ్నలు అడిగినది ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుంటాం. మేజర్గా TET 2 social వాళ్ళకు ఎవరో సోషల్ జరిగింది, పేపర్ 2 సోషల్ వాళ్ళకు జరిగింది. ఈ ఎగ్జామ్లో మేజర్గా ఏ క్లాస్ అడిగిండు ఎక్కువగా? సో ఇందులో చూసినట్లయితే ఈ యొక్క పేపర్ అనాలిసిస్ చూసినప్పుడు సో మ్యాక్సిమం సో భౌగోళిక శాస్త్రం నుంచి ఎక్కువ బిట్లు అడిగిండు. భౌగోళిక శాస్త్రం నుంచి ఎక్కువ ప్రశ్నలు అడిగిండు. మేజర్గా ఇది కూడా 9th 10th class నుంచి ఎక్కువ బిట్లు అడిగిండు. 9th 10th class నుంచి ఎక్కువ అడిగిండు. తర్వాత చరిత్ర నుంచి ఎక్కువ అడిగిండు. చరిత్ర నుంచి ఎక్కువ అడిగిండు. సో ఇది కూడా 9th so 10th తర్వాత తక్కువ 8th class అడిగిండు. తర్వాత పౌరశాస్త్రం అంటే సివిక్స్ నుంచి, పౌరశాస్త్రం నుంచి సివిక్స్ నుంచి ఏం సార్ అంటే మనకు 9th 8th so ఇక్కడ 6th class నుంచి కూడా క్వశ్చన్ అడిగింది. ఇక్కడ 6th class నుంచి అడిగిండు. సో చరిత్ర నుంచి ఒకటి 7th class నుంచి కూడా క్వశ్చన్ అడిగిండు. 7th class నుంచి క్వశ్చన్ అడిగిండు అజంతా గృహాల పైన. తర్వాత అర్థశాస్త్రం వచ్చేసి అర్థశాస్త్రంపై, ఈ అర్థశాస్త్రంలో ఎక్కడి నుంచి క్వశ్చన్ అడిగిందంటే మేజర్గా 9th class నుంచి క్వశ్చన్ అడిగిండు, 8th class నుంచి క్వశ్చన్ అడిగిండు, ఒకటి 10th class నుంచి సో మనకు హెచ్డిఐ మీద క్వశ్చన్ అడిగిండు. కాబట్టి 9th 8th అంటే మేజర్గా పేపర్ 2 సోషల్ వాళ్ళకు సో ఏంటంటే maximum 8th 9th 10th inter first year second year, inter first year second నుంచి కూడా రెండు మూడు క్వశ్చన్ రావడం జరిగింది. కాబట్టి మేజర్గా 8th 9th 10th inter first year second year ఇది మీ టార్గెట్. అంటే 90% క్వశ్చన్లు, 90% క్వశ్చన్లు ఏ క్లాస్ నుంచి వస్తున్నాయి అంటే 8th class, 9th class, 10th class, so తర్వాత first year, so second year. So అంటే ఇందులో మళ్ళీ దీనిలో మనం ఒక పర్ఫెక్ట్ తీసుకుంటే ఏ క్లాస్ నుంచి ఎక్కువ వస్తున్నాయి బాగా తీసుకుంటే ఎక్కువ క్వశ్చన్లు 9th 10th class ఎక్కువ, అంటే నెంబర్ ఆఫ్ క్వశ్చన్లు ఏ క్లాస్ నుంచి వస్తున్నాయి అంటే 9th 10th బాగా చదవాలి. 8th class కంటే అత్యధికంగా రిపీట్ చేయాల్సింది ఏంటంటే 9th 10th class బాగా రిపీట్ చేయండి. అది మీకు డిఎస్లో కానీ మామూలుగా టెట్లో కానీ టెట్ రాసేవాళ్ళు కానీ డిఎస్ రాసేవాళ్ళు కానీ 9th 10th బాగా ఫోకస్ చేయండి. 9th 10th నుంచే మీకు సుమారుగా ఇక్కడ మీకు సుమారుగా 48 మార్క్స్ ఉన్నాయి అనుకోండి సోషల్లో, ఆ 48 మార్క్స్లో సుమారుగా 30 మార్క్స్ కవర్ అవుతాయి. అంటే 30 మార్కుల వరకు మీరు 9th 10th చదివితేనే 30 మార్కుల నుంచి 30 మార్కులు రావచ్చు, కంపల్సరీ వస్తాయి. ఇక మిగతా క్లాసులు అవుతాయి అవి మనకు అట్లా ఉంటుంది. కాబట్టి మనకి ఏ ఏ క్వశ్చన్లు అడిగినో చూద్దాం. మరి ఈ వీడియోస్ అందరూ కూడా సో నేను GK Rajamouli sir coaching సెంటర్లో భాగంగా మీకు సోషల్ సంబంధించినటువంటి జీకే మీరు ప్లే స్టోర్లో ఇలా కొట్టండి, GK Rajamouli sir, GK Rajamouli, GK Rajamouli sir అని ప్లే స్టోర్లో కొట్టండి. ప్లే స్టోర్లో మీకు ఈ GK RAJAMOULI coaching centre వస్తుంది. ఈ సెంటర్ మీకు ఈ కోచింగ్ సెంటర్లో ఏంటంటే మీకు ఎస్ఏ సోషల్ సంబంధించినటువంటి DSC SA social, SA social సంబంధించినటువంటి అంశంలో భాగంగా సో కేవలము 299 రూపాయలకే సో 1 ఇయర్ వ్యాలిడిటీ, 1 ఇయర్ వ్యాలిడిటీతోని సో సుమారుగా మీకు ఇక్కడ వీడియో క్లాస్ వైజ్ అంటే టాపిక్ వైజ్ క్లాసెస్ ఉంటాయి మరియు ఆన్లైన్ టెస్ట్లు కూడా ఉంటాయి. ఆన్లైన్ టెస్ట్లు ఉంటాయి, టాపిక్ వైజ్ క్లాసెస్ కూడా ఉన్నాయి. కాబట్టి 6th నుంచి ఇంటర్ వరకు క్లాసెస్ ఉంటాయి. కాబట్టి సో ఎవరైనా ఇంకా కొనలు అని ఉంటే తప్పకుండా కొనుక్కోండి, చాలా సింపుల్ గా ఉంటుంది. సో మీకు క్లాస్ కూడా ఏంటి చాలా క్లియర్ గా అర్థమవుతుంది. కాబట్టి అతి తక్కువ ఎంత 299 రూపాయలు మాత్రమే ఉంది. కాబట్టి సో పర్చేస్ చేయండి. రైట్, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ ఏ క్వశ్చన్ అడిగిండు, ఏ క్వశ్చన్ అడిగింది సార్ అంటే ఇక్కడ 10th class నుంచి ఫస్ట్ లెసన్ నుంచి ఒక ఎన్ని క్వశ్చన్లు అడిగింటే ఒక సుమారుగా ఒక 4 క్వశ్చన్లు అడిగింది ఫస్ట్ లెసన్ నుంచి. చూడండి, 10th క్లాస్లో ఉన్నటువంటి ఫస్ట్ లెసన్ ఏమడిగిండు, డున్ అడిగిండు. డున్ అంటే ఏంటంటే హిమాచల్ శివాలయ శ్రేణుల మధ్య ఉన్నటువంటి సన్నని సమతల భూభాగాలను ఏమంటారంటే అంటే డున్. నేను చెప్పిన యూట్యూబ్ క్లాసుల్లో కూడా, నేను చెప్పిన క్లాసుల్లో కూడా ఈ రివిజన్ క్లాసులు ఇవి వచ్చినాయి, చాలా క్వశ్చన్లు కూడా వచ్చినాయి మీకు. సుమారుగా ఒక 20 నుంచి 20 మార్కుల వరకు నేను చెప్పిన దానికి 100% వచ్చినాయి. కాబట్టి నెక్స్ట్ డున్ అంటే హిమాచల్ శివాలిక్ శ్రేణుల మధ్య ఉన్నటువంటి సన్నని సమతల భూభాగాలు. మరి ఇక్కడ బాబర్ అడిగింది, బాబర్. సో ఇక్కడ సో సచిత్ర మండలం 8 నుంచి 16 కిలోమీటర్ల మధ్య ఉన్నటువంటి సన్నని గులకరాలతో ఉన్నటువంటి గులకరాలతో ఉన్నటువంటి భూభాగాన్ని ఏమంటారంటే బాబర్ అడిగిండు. సో 8 నుంచి 16 కిలోమీటర్లు సచిత్ర మండలం గులకరాలతో కూడినటువంటి భూభాగమే బాబరు. ఓకేనా, బాబర్. నెక్స్ట్ భారతదేశం యొక్క తీరరేఖ అడిగింది. ఇది వాస్తవానికి ఇది ఓల్డ్ బుక్ లో ఉన్న సమాచారం, మరి కొత్త బుక్ లో ఉందంటే లేదు. ఎక్కడ ఉంది మరి? ఇంటర్ పుస్తకాల్లో ఉంది, ఇంటర్లో ఉంది. అంటే ఇది ఇంటర్ నుంచి క్వశ్చన్ అడిగింది, ఇంటర్ నుంచి అడిగింది. ఇది ఎక్కడి నుంచి అడిగిండు? ఇది ఇంటర్ నుంచి అడిగిండు. కాబట్టి ఎంత భారతదేశం యొక్క ఇక్కడ సో భూ సరిహద్దు అడిగిండు మరియు తీరరేఖ పొడవు అడిగిండు. భూ సరిహద్దు పొడవు ఎంత? 15,200 కిలోమీటర్లు, 15,200 కిలోమీటర్లు. సో తీరరేఖ పొడవు అంటే దీవులతో కలిపి, దీవులతో. సో ఇక్కడ భూ సరిహద్దు పొడవు అండి, భూ సరిహద్దు, ఇది భూ సరిహద్దు. మరి ఇక్కడ తీరరేఖ పొడవు ఎంత అంటే 7,516 కిలోమీటర్ల సో తీరరేఖ పొడవు ఉంది. ఇది మన బుక్ ప్రకారం. నెక్స్ట్ కరకట రేఖ వెళ్ళని రాష్ట్రం అడిగిండు, కరకట రేఖ వెళ్ళని రాష్ట్రం అని అడిగిండు. సో మీకు ఒక కోడ్ చెప్తాను, కరకట రేఖ వెళ్ళనటువంటి రాష్ట్రము. సో కోడ్ ఏంటంటే, సో ఇక్కడ మ్యాప్ వేసి వాటిని చిన్నగా ఒకసారి వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను, రైట్. సో ఇందులో ఈ భారతదేశం గుండా వెళ్ళేటువంటి సో 23 డిగ్రీలు దీన్ని ఏమంటారంటే సో ఉత్తరాటువంటి 23 డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని కర్కట రేఖ అంటాం. ఈ కర్కట రేఖ ఎన్ని రాష్ట్రాలు గుండా పోతుందంటే సో 8 రాష్ట్రాలు గుండా పోతుంది. దీని కోడ్ ఏంటంటే ఈ కోడ్ గుర్తుపెట్టుకోండి, రామంచ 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 మీ జాగు మీ జాగు పత్రిక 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 అనేటువంటి కోడ్. ఒకసారి వినండి, మీజాగు పత్రిక. సో రామంచ మీజాగు పత్రిక. సో ఇక్కడ రా అంటే రాజస్థాను, మా అంటే మధ్యప్రదేశ్, చా అంటే ఛత్తీస్గఢ్, మీ అంటే మిజోరాం, జా అంటే జార్ఖండ్, గు అంటే గుజరాత్, పా అంటే సో పశ్చిమ బెంగాల్, సో తి అంటే త్రిపుర. ఇక్కడ కా అంటే ఏంటంటే కర్కట రేఖ కలవడం కోసం, ఇక్కడ కర్కటక రేఖ అనేది కలవడం కోసము. కాబట్టి రామంచ మీజాగు పత్రికలో తప్పనిసరిగా మళ్ళీ డిఎస్ అడిగిండు, చాలాసార్లు అడుగుతాడు, టెట్లో అడిగిండు. ఇక్కడ ఒక ఆన్సర్ కానిది ఏంది అడిగిండు, కానిది ఏంటంటే మణిపూర్. అక్కడ ఆన్సర్ ఏంటి, కానిది ఏంటి, కానిది ఏంటి సార్ అంటే మణిపూర్ కానిది, మణిపూర్. ఎందుకంటే ఇక్కడ చూడండి మిజోరాం ఉంటుంది కానీ మణిపూర్ లేదు కదా, కాబట్టి కానిది అదండి. రైట్. నెక్స్ట్ ఇవన్నీ కూడా 10th class నుంచి ఫస్ట్ లెసన్ నుంచి అడిగినటువంటి ప్రశ్నలు. ఇవి 4 క్వశ్చన్లు అడిగింది చూడండి ఫస్ట్ లెసన్ నుంచి. నెక్స్ట్ మనకు నెక్స్ట్ ఏమడిగింది సార్ అంటే హెచ్డిఐ సెకండ్ లెసన్ నుంచి హెచ్డిఐ మీద క్వశ్చన్ అడిగిండు. మాధ్యమిక దేశాలు అడిగిండు, భారతదేశంతో పాటుగా మరి శ్రీలంకన మరియు నేపాల అవన్నీ కూడా వాస్తవానికి సో నేపాల్ శ్రీలంక మనకంటే ఎక్కువ వాస్తవానికి 2018 ఇచ్చిండు. ఇక్కడ మన టెక్స్ట్ బుక్ లో ఏమి ఇచ్చిండు, 2018 ఇచ్చిండు. మరి అక్కడ అడిగినటువంటి క్వశ్చన్ కొంచెం డిఫరెంట్ అడిగిండు. కాబట్టి హెచ్డిఐ మీద క్వశ్చన్ అడిగిండు, కంపల్సరీగా హెచ్డిఐ మీద క్వశ్చన్ అడుగుతాడండి. హెచ్డిఐ పైన కంపల్సరీ క్వశ్చన్ అడుగుతాడు. నెక్స్ట్ సేవారంగం మీద, ఇది థర్డ్ లెసన్ 10th class లో ఉన్నటువంటి థర్డ్ లెసన్ మీద సేవారంగం మీద క్వశ్చన్ అడిగాడు. సేవారంగం మీద ఇక్కడ ఎట్లా అడిగిందంటే ఇండైరెక్ట్ అడిగిండు. ఈ క్రింది వాటిలో ఏ రంగంలో ఎక్కువ వాటా ఉంటుంది, ఈ క్రింది వాటిలో ఏ రంగం ఎక్కువ వాటా ఉంటుంది అంటే సేవా రంగం యొక్క వాటా ఎక్కువ ఉంది. అంటే ఒకప్పటి కంటే ఒకప్పుడు ప్రాథమిక రంగం వాటా ఎక్కువ ఉండేది, ఇప్పుడు ఏం పెరిగింది, సేవా రంగం వాటా పెరిగింది. నెక్స్ట్ ఇక్కడ అదే మీకు సెకండ్ లెసన్ నుంచి హరిత గృహ వాయువుల ఉద్గారాలను తగ్గించడం గురించి అడిగింది. అంటే ఇక్కడ సో ఐపీసీసీ గురించి వాడి క్వశ్చన్ అడిగిండు. ఏందన్నాడు, ఈ క్రింది వాళ్ళు ఏం తగ్గిస్తున్నా అడిగిండు అంటే హరిత గృహ వాయువుల ఉద్గారాలను తగ్గించడము. తర్వాత ఆహార భద్రత పైన క్వశ్చన్ అడిగిండు, ఆహార భద్రత పైన కూడా ఒక క్వశ్చన్ అడిగిండు. నెక్స్ట్ చైనా యొక్క అంటే చైనా చరిత్ర మీద, చైనా యొక్క విధానంలో ఉన్నటువంటి రాజుల తర్వాత ఇక్కడ ప్రభుత్వాన్ని మరి చియాంగ్ చాంగా మరి ఎవరు ఆ యొక్క విధానాన్ని చేశారనే అంశం మీద క్వశ్చన్ అడిగింది. లౌకిక రాజ్యం మీద క్వశ్చన్ అడిగింది. లౌకిక రాజ్యం మీద ఎలాంటి ప్రశ్న అడిగిందంటే అసలు లౌకిక రాజ్యం అంటే మత ప్రమేయం లేనిది, రాజ్యం అనేది అంటే ప్రభుత్వం అనేది ఏ మతాన్ని సో ప్రత్యేకంగా స్వీకరించదు అనేది ఇక్కడ, అంటే ఏ మతాన్ని ప్రోత్సహించదు అనేది ఇక్కడ తెలియజేస్తుంది. కాబట్టి ఈ క్రింది వాళ్ళలో లౌకిక రాజ్యానికి సంబంధించినది అని అడిగిన క్వశ్చన్, కాబట్టి అట్లా క్వశ్చన్ అడిగిండు.
నెక్స్ట్ లోక్సభ పైన మంత్రుల పైన మనకు ఇంటర్లో ఉంటుంది, ఎంత శాతం అని అడిగింది. లోక్సభ క్యాబినెట్ మంత్రులు లోక్సభ నుంచా మరి రాజ్యసభ నుంచా మరి ఎంత శాతం క్యాబినెట్ మంత్రులు తీసుకుంటారనే ప్రశ్న ఇంటర్ నుంచి క్వశ్చన్ అడిగింది. ఇది ఇంటర్ క్వశ్చన్ అండి. సో ఇది ఇంటర్లో ఉంది, 10th వరకు ఎక్కడ కూడా లేదు, మీరు చూడొచ్చు. సో ఎక్కడ కూడా లేదు, ఇంటర్ నుంచి అడిగినట్టుండు. అంటే సో ఇంటర్ సెకండ్ ఇయర్ లో ఉంటుంది, పాలిటిక్స్ లో ఉంటుంది, అంటే పొలిటికల్ సైన్స్ లో ఉంది. నెక్స్ట్ సమకాలీన ఉద్యమాల పైన ఒక క్వశ్చన్ అడిగిండు. 10th లో ఉన్నటువంటి సమకాలీన ఉద్యమం గురించి, అక్కడ ఏంటంటే సో సివిల్ రైట్స్ ఉద్యమం గురించి, సివిల్ రైట్స్ ఉద్యమం నుంచి ఇక్కడ క్వశ్చన్ అడిగింది. తర్వాత 10th class లో లాస్ట్ క్లాస్ నుంచి 21 క్లాస్ నుంచి డైరెక్ట్ క్వశ్చన్ అడిగింది. ఏ క్వశ్చన్ అడిగిండు? సో 1996లో ఉన్నటువంటి తెలంగాణ విద్రోహ దినము 1996 నవంబర్ 1 96 నవంబర్ 1 తేదీన తెలంగాణ విద్రోహ దినము ఎక్కడ ఏర్పాటు చేశారు? వరంగల్లో ఏర్పాటు చేశారు, వరంగల్. మరి క్వశ్చన్ ఏం అడిగింది సార్ అంటే, సో ఇక్కడ ఈ విద్రోహ దినాన్ని పాటించినటువంటి విద్రోహ దినానికి ఈ యొక్క విధానాన్ని అంటే ఎవరు నిర్ణయించారంటే సో ప్రొఫెసర్ జయశంకర్. ఎవరండి? ప్రొఫెసర్ జయశంకర్. ఆన్సర్ అది. నెక్స్ట్ గ్రహాల మీద క్వశ్చన్ అడిగిండు. వాస్తవానికి గ్రహాలలో పాత పుస్తకాల్లో ఉంది, మళ్ళీ ఇంటర్లో ఉంటుంది. ఇంటర్లో భౌగోళిక శాస్త్రంలో గ్రహాల మీద క్వశ్చన్ ఉంటుంది. ఏం అడిగిండు సార్ అంటే ఇందులో అంతర్గ్రహాలు అడిగిండు. అంత చాలా సింపుల్ క్వశ్చన్ అడిగిండు, అంతర్గ్రహాలు అడిగిండు. అంతర్గ్రహాలు అలా ఆప్షన్స్ లో కూడా ఏంటంటే ఒక్కసారి చూస్తే గుర్తుపడతారు మీరు, మిగతా అన్ని కూడా శని శని ఇచ్చిండు ఒకటే అందులో. సో బుధుడు, శుక్రుడు, అంగారకుడు, ఇట్లా కుజుడు అని చెప్పి ఆ విధంగా ఇవ్వడం జరిగింది. అంటే బుధుడు శుక్రుడు అంటే ఇక్కడ బుధుడు శుక్రుడు తర్వాత భూమి కుజుడు. సో అట్లా అది వరుస క్రమం కాబట్టి ఇక్కడ మిగతా అన్ని కూడా శని ఉంటుంది కాబట్టి ఈజీగా తీసేయచ్చు. అందుకని ఎలిమినేషన్ విధానంలో సో ఆన్సర్ చేయాలి. నెక్స్ట్ ఛాలెంజర్ 9th class నుంచి క్వశ్చన్ అడిగిండు. ఏ క్వశ్చన్ అడిగిండు? Challenger so Puerto Rico, so Puerto Rico, so Challenger Puerto Rico అనేది ఏ సముద్రంలో అని అడిగిండు ఆప్షన్లలో. సో ఇక్కడ ఛాలెంజర్ అనేది సో పసిఫిక్ మహాసముద్రము, సో ప్యూటోరికా అనేది అట్లాంటిక్ మహాసముద్రం, ప్యూటోరికా అనేది అట్లాంటిక్ మహాసముద్రం. కాబట్టి సో ఈజీగా ఇది ఇట్లా క్వశ్చన్ అడిగింది, డైరెక్ట్ క్వశ్చన్ అడిగింది. నెక్స్ట్ వచ్చేసి వ్యాపార భవనాల పైన క్వశ్చన్ అడిగింది. వ్యాపార భవనాల పైన ఇది కూడా 9th class నుంచి క్వశ్చన్ అడిగిండు. నెక్స్ట్ ఇది 10th class లో ఉన్నటువంటిది, వాస్తవానికి 9th class లో ఉంది. ఇది ఈ బిట్ ఇక్కడ అంటే 9th class లో ఉంది, అడవులు అనే లెసన్ లో ఉన్నది. అడవులు ఏమన్నాడు సార్ అంటే హిమాలయాల్లో అంటే హిమాలయ అడవులు ఆ రకమైన అడవులు ఎక్కడ పెరుగుతాయని అడిగాను. అంటే ఏ రకమైన అడవుల్లో పెరుగుతాయని, హిమాలయ రక అడవులు ఏ రకమైన అడవుల్లో పెరుగుతాయి అంటే ఇక్కడ వాస్తవానికి ఈ అడవులలో పెరిగేటువంటి చెట్లు ఏంటంటే చెట్లు అడిగిండు. హిమాలయాల్లో పెరిగేటువంటి చెట్ల రకం అడిగిండు. శృంగారపు అడవులు అంటే శృంగారపు చెట్లు పెరుగుతాయి అక్కడ, శృంగారపు చెట్లు లేదు, శృంగారపు అడవులు, రైట్. నెక్స్ట్ నాన్ ఫెరస్ లోహాల గురించి అడిగిండు. ఇది ఏ క్లాస్ నుంచి అడిగిందంటే 8th class నుంచి అడిగిండు, 8th class నుంచి అడిగిండు నాన్ ఫెరస్ లోహాలు. తర్వాత టెన్నిస్ కోర్ట్ పదం గురించి, టెన్నిస్ కోర్ట్ ప్రతిజ్ఞ గురించి ఈ క్రింది వాళ్ళలో కానిది అనే ప్రశ్న అడిగిండు, కానిది అంటున్న అంశం. నెక్స్ట్ డెన్మార్క్ తో రష్యా అంటే ఫ్రాంక్ భాష యుద్ధం మీద ఈ యొక్క డెన్మార్క్ యుద్ధం పైన ఒకటి, సో దానికి రిలేటెడ్ గా ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి సో బెల్జియం రాజు రహస్యంగా ఎవరిని పంపినాడు?
సో లివింగ్స్టన్ స్టాన్లీయా? సో బెల్జియం రాజు రహస్యంగా పంపింది స్టాన్లీ. అక్కడ మనం కన్ఫ్యూజ్ చేసే అవకాశం ఉంది కాబట్టి స్టాన్లీ రహస్యంగా పంపింది, బుక్ లో క్లారిటీగా ఉంది, ఫస్ట్ లైన్ లో ఉంటుంది. బెల్జియం రాజు స్టాన్లీని రహస్యంగా పంపుతాడు. తర్వాత ఇక్కడ ఇది జల్ జంగ్ అంటే జల్ జంగల్ జమీన్, జల్ జంగల్ జమీన్ అనేటువంటి నినాదం ఇచ్చిన ఎవరు అంటే కొమరం భీం. ఇది తెలుగులో అడిగిండు, తెలుగులో అడిగిండు. నెక్స్ట్ బొగ్గు నిల్వలు ఎక్కువ ఉన్న ప్రాంతాలు అడిగిండు, బొగ్గు నిల్వలు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాలు ఏంటి అని గుర్తించమన్నాడు. నెక్స్ట్ వినియోగదారుల సూచిలో అసలు ఇది సరైన ధర ఎట్లా నిర్ణయిస్తారు? ఇది 9th class నుంచి అడిగాడు. ఎక్కడి నుంచి అడిగిండు అంటే ఇది 9th class నుంచి అడిగిండు, 9th class నుంచి అడిగిండు. అంటే వినియోగదారుల సూచికలో ప్రధానంగా ఎలా నిర్ణయిస్తున్నారు అడిగిండు. నెక్స్ట్ బ్యాంకుల పైన ఏంటంటే ఏమడిగిందంటే బ్యాంకుల యొక్క ప్రధాన విధి ఏంటని అడిగింది. బ్యాంకుల యొక్క ప్రధాన విధి ఏంటి అనేటువంటి అంశం మీద క్వశ్చన్ అడిగింది. ఇది 8th class నుంచి అడిగింది. బ్యాంకుల పైన ఎక్కడి నుంచి అంటే ఇది 8th class నుంచి అడిగింది, 8th క్లాస్లో అడిగింది. అంటే ముఖ్యంగా బ్యాంకులు రుణాలు అంటే రుణాలు ఇస్తాయి. ఫస్ట్ ఏం చేస్తాయి? పొదుపును స్వీకరిస్తాయి, తర్వాత రుణాలు ఇస్తుంది. దాని ప్రధాన విధి రుణాలు ఇవ్వడం, తర్వాత ఫస్ట్ రుణం అంటే పొదుపును స్వీకరించడం, అంటే పొదుపును స్వీకరించడము, రుణాలు ఇవ్వడం అనేది ప్రధాన విధి కింద వస్తుంది. నెక్స్ట్ ధరల సూచి మీద, నెక్స్ట్ ఓటు హక్కు మీద క్వశ్చన్ అడిగిండు. అంటే ఓటు హక్కు సర్వజనీన వయోజన ఓటు హక్కు అని ఎవరికి ఇస్తాడు అంటే 18 సంవత్సరాలు నిండిన వారందరికీ, అంటే 18 సంవత్సరాలు నిండిన వారందరికీ కూడా. సో అందరి ఏ కుల మత భేదం లేకుండా అందరికీ ఇస్తారు కాబట్టి ఓటు హక్కు మీద క్వశ్చన్ అడిగిండు. ప్రాథమిక హక్కుల పైన క్వశ్చన్ అడిగిండు. ప్రాథమిక విధుల పైన కూడా క్వశ్చన్ అడిగిండు. ప్రాథమిక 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 విధుల పైన కూడా క్వశ్చన్ అడిగిండు ఒకటి, విధుల పైన. అంటే ఇక్కడ కొన్ని ఎట్లా ఏంటంటే స్వేచ్ఛ సమానత్వం సంబంధించి ఒక అంశం అడిగి సో ఇది దేనికి సంబంధించిన అనే ప్రశ్న అడిగింది జరిగింది. నెక్స్ట్ అక్రమ రవాణా 9th class ఉన్నటువంటి సో మనకు 22వ లెసన్ నుంచి క్వశ్చన్ అడిగిండు. అక్రమ రవాణా నేరానికి సంబంధించినటువంటిది ఎన్ని సంవత్సరాలు సార్ అంటే జైలు శిక్ష అడిగిండు. సో ఇక్కడ 1956 అక్రమ రవాణా సంబంధించినటువంటి దాని సవరణ మనకు వస్తుంది కాబట్టి అక్రమ రవాణా నేరానికి 7 సంవత్సరాలు మరియు జీవిత ఖైదు చేస్తారు. అక్కడ ఆప్షన్ చూసి మనము అక్కడ ఆన్సర్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ పటాల మీద క్వశ్చన్ అడిగింది, పటాల పైన. నెక్స్ట్ లోహాలు కానివి, ఆల్రెడీ ఇక్కడ మాట్లాడుకున్నాం లోహాలు కానివి. సో ఇక్కడ లోహాలు కానివి ఏంటి అని గుర్తించమన్నాడు. నెక్స్ట్ ఇది 7th class, ఇది ప్రశ్న 7th class ప్రశ్న. ఏం ప్రశ్న సార్ అంటే 7th class Ajanta గృహాల్లో ఈ చిత్రం మీద అడిగిండు. 7th class లో ఒక టెస్ట్ మనకు టెక్స్ట్ బుక్ లో ఉంది, లోపల ఉంది, డైరెక్ట్ పేజ్ బొమ్మని అడిగిండు. ఇంతకుముందు అడిగిండు, ఇది రెండోసారి రిపీట్ చేసింది. సో అజంతా గృహంలో ఉన్నటువంటి నరసింహ యొక్క అవతారం గురించి ఇక్కడ వాళ్ళు ఏ వంశం చెందినవారు అన్నాడు, ఏ వంశం చెందినవాడు అన్నాడు. సో రాష్ట్రకూటులు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ గంగదేవుడు అనేటువంటి అంశం మీద కూడా ఇది కూడా 7th class history నుంచి క్వశ్చన్ అడిగిండు. అదే దగ్గర దగ్గర లెసన్ నుంచి అక్కడి నుంచి క్వశ్చన్ అడిగిండు. సో గంగదేవుడు అనేటువంటి ఏ వంశం చెందిన వ్యక్తి అని చెప్పేసి సో అట్లా మనకు ప్రశ్న అడగడం జరిగింది 7th class నుంచి.
నెక్స్ట్ తెలుగు నుంచి ఏమడిగిండు? సో బద్దం భాస్కర్ రెడ్డి గురించి మళ్ళీ క్వశ్చన్ అడిగిండు. బద్దం భాస్కర్ రెడ్డి అసలు పేరు ఏంటి అని చెప్పేసి ఆయన యొక్క ఒక పేరు ఇచ్చి ఆయన యొక్క అసలు పేరు ఏంటని అడిగిండు. తర్వాత కాళోజీ నారాయణరావు రాసినటువంటి రచనల మీద క్వశ్చన్ అడిగిండు. కాళోజీ నారాయణరావు రాసినటువంటి రచనల మీద క్వశ్చన్ అడిగిండు. తర్వాత ఇక్కడ మూసినది వరదలు వచ్చినప్పుడు ఏ చెట్టు పైన వాళ్ళు వాళ్ళ యొక్క ప్రాణాన్ని కాపాడుకున్నారు అడిగిండు. మూసినది వరదలు వచ్చినప్పుడు వారు ఏ చెట్టు మీద ఉండి వాళ్ళ ప్రాణాన్ని కాపాడుకున్నారు అంటే చింత చెట్టు, అంటే ఇమ్లీ. అందుకని ఇమ్లీ బన్ ప్రజెంట్ ఉన్నటువంటి హైదరాబాద్ ఉన్నటువంటి సో తెలంగాణలోనే అతిపెద్ద bus stand so Imli bus stand. కాబట్టి ఇమ్లీ బస్ స్టాండ్ దాన్నే సో ఎంజీబీఎస్ అంటాం. MGBS Mahatma Gandhi bus station అంటాం. మహాత్మా గాంధీ బస్ స్టేషన్ ఒకప్పుడు ఇమ్లీ బస్ స్టేషన్ అనేవారు. అంటే అప్పుడు మొత్తం చింత చెట్ల తోట ఉండే అప్పుడు. కాబట్టి దాని మీద క్వశ్చన్ అడిగింది. తర్వాత ఇక్కడ పద్యము కూడా తెలుగు కూడా చాలా ఈజీ అడిగిండు. కొంచెం ఒకసారి రెండుసార్లు రివిజన్ చేస్తే ఆ గ్రామర్ పార్ట్ కానీ నానార్థాలు కానీ అదేవిధంగా ప్రకృతి వికృతులు కానీ చాలా సింపుల్గా అడిగిండు. కాబట్టి సో ఇందులో ఎవరు ఎక్కువ మార్కులు స్కోర్ చేయగలుగుతారు. నెక్స్ట్ వచ్చేసి సైకాలజీ నుంచి పూర్తిగా అప్లికేషన్ అడిగిండు. సో ఏమడిగిండంటే బంధురా యొక్క సిద్ధాంతం అడిగిండు. బంధుర. సో బంధుర మీద క్వశ్చన్ అడిగిండు. ఎలా అడిగిండంటే ఒక ఇద్దరు స్నేహితులు వాళ్ళు అట్లా ఎగ్జాంపుల్ మీద అడిగిండు. ఎగ్జాంపుల్ ఇచ్చి ఆ ఎగ్జాంపుల్ అప్లికేషన్ అడిగింది. మొత్తం కూడా సైకాలజీ మొత్తం అప్లికేషన్ అడిగిండు. ఒకటి కూడా డైరెక్ట్ బిట్లు, ఒకటి రెండు బిట్లు తప్ప డైరెక్ట్ బిట్లు లేవు. నెక్స్ట్ ఇంకేం అడిగిండు? రక్షక తంత్రాల మీద క్వశ్చన్ అడిగిండు. రక్షక తంత్రాల పైన క్వశ్చన్ అడిగిండు. మరి రక్షక తంత్రాల పైన కూడా ఎట్లా అడిగిండంటే అప్లికేషన్ బిట్ అడిగిండు, డైరెక్ట్ అడగకుండా అప్లికేషన్ బిట్ అడిగిండు. సో ఇంకా ఏమైంది సార్ అంటే వైగటాస్కి మీద, చూడండి వైగటాస్కి మీద పైన కూడా క్వశ్చన్ అడిగిండు, వైగటాస్కి పైన. నెక్స్ట్ వచ్చేసి బంధుర రక్షతంత్రాలు. నెక్స్ట్ తారండైక్ పైన అడిగింది, తారండైక్. సో తారండైక్ పైన కూడా క్వశ్చన్ అడిగింది, తారండైక్ పైన అడిగింది. నెక్స్ట్ పరిపక్వత, చాలా సార్లు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది. పరిపక్వత మీద కూడా క్వశ్చన్ అడిగిండు. వికాస దశల మీద క్వశ్చన్ అడిగిండు, వికాస దశలు. సో కానీ ఇక్కడ డైరెక్ట్ క్వశ్చన్ అడగట్లేదు సైకాలజీ మాత్రం కంపల్సరీ ఎట్లా అడుగుతుందంటే ఒక ఎగ్జాంపుల్ ఇచ్చి ఆ ఎగ్జాంపుల్ను మనం అప్లై, ఆ ఎగ్జాంపుల్ అంతా చదువుకోవాలి. చాలా పెద్దగా క్వశ్చన్ ఉంటుంది, క్వశ్చన్ చిన్నగా అడగట్లేదు. ఆ క్వశ్చన్ అంతా చదువుకొని ఆ అప్లికేషన్ను మనము ఇక్కడ ఎలా అవుతుంది అనేది ఇక్కడ చెప్పగలగాలి. నెక్స్ట్ ప్రజ్ఞ మీద క్వశ్చన్ అడిగింది, ప్రజ్ఞ పైన. సో ప్రజ్ఞ పైన క్వశ్చన్ అడిగిండు. నెక్స్ట్ ఇది సైకాలజీలో ఇంకోటి ఎన్సిఎఫ్ మీద క్వశ్చన్ అడిగింది. ఎన్సిఎఫ్ 2005 భారం లేని విద్య, భారం లేని విద్య 2005, భారం లేని విద్య 2005 సంవత్సరం గురించి ఒక క్వశ్చన్ అడిగిండు. ఇది సైకాలజీలో ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఏవేది అడిగిండు వాళ్ళు చూస్తాం. నెక్స్ట్ మెథడ్ నుంచి చూసినట్లయితే సో మెథడ్ నుంచి ఎక్కువగా అంటే లెంత్ క్వశ్చన్ అడిగిండు, లెంత్ క్వశ్చన్ అడిగిండు. తర్వాత ఇందులో ఏంటంటే ఈ లెంత్ క్వశ్చన్ లో కూడా బోధనా పద్ధతుల పైన ఎక్కువగా అడిగిండు. బోధనా పద్ధతుల పైన, బోధనా పద్ధతుల పైన ఎక్కువ క్వశ్చన్ అడిగిండు. 2 నుంచి 3 క్వశ్చన్ వరకు ఈ యొక్క టీచింగ్ మెథడ్స్ పైన క్వశ్చన్ అడిగిండు. తర్వాత మూల్యాంకనం మీద క్వశ్చన్ అడిగిండు, మూల్యాంకనం పైన, మూల్యాంకనం ఏంటండి, మూల్యాంకనం పైన కూడా ఒక క్వశ్చన్ అడిగిండు, మూల్యాంకనం.
మూల్యాంకనం పైన ఒక క్వశ్చన్ అడిగిండు. తర్వాత ఇంకా ఏం మీద అడిగిండు? సో మెథడ్లో సో వనరుల పైన, వనరులు ఉన్నటువంటి అంశం పైన క్వశ్చన్ అడిగిండు, వనరుల పైన. ఓకేనా? సో ఇక్కడ మెథడాలజీ ఇక్కడ ఇచ్చింది అని అంటే అర్థం కాకుండా ఎక్కడో ఒకసారి అడిగేసిండు. నెక్స్ట్ విద్యా చట్టం మీద అడిగిండు, విద్యా హక్కు చట్టం మీద అడిగిండు, విద్యా హక్కు. సో విద్యా హక్కు చట్టం మీద అడిగిండండి, విద్యా హక్కు చట్టం పైన క్వశ్చన్ అడిగిండు. ఇంకేం అడిగింది సార్ అంటే సో సైకా మనకు మెథడ్లో ఇవి కొన్ని ప్రధాన అంశాలు. నెక్స్ట్ వచ్చేసి ఇంగ్లీష్లో చూస్తే యాక్టివైజ్ ప్యాసివైజ్, ఇది కంపల్సరీ చూసుకోవాలి. యాక్టివైజ్, ప్యాసివైజ్ పైన క్వశ్చన్ అడిగిండు. తర్వాత ఎర్రర్స్ పైన, ఎర్రర్స్ ఎక్కువ అడిగిండు. ఎర్రర్స్ ఎందుకంటే ఒక రెండు సెంటెన్స్ ఇచ్చేసి వాటిలో కరెక్ట్ సెంటెన్స్ ఏంటి అని చెప్పేసి, అంటే ఇక్కడ కరెక్ట్ సెంటెన్స్ మీద ఎక్కువ క్వశ్చన్ అడిగిండు. 2-3 క్వశ్చన్ల వరకు అడిగిండు, కరెక్ట్ సెంటెన్స్ గుర్తించమని చెప్పేసి అట్లా అడిగిండు. తర్వాత ఇంకా ఆర్టికల్ అడిగిండు, ఆర్టికల్. నెక్స్ట్ వచ్చేసి క్వశ్చన్ ట్యాగ్ అడిగిండు, క్వశ్చన్ ట్యాగ్ కొంచెం సింపుల్ అడిగిండు, క్వశ్చన్ ట్యాగ్ అడిగిండు, క్వశ్చన్ ట్యాగ్ అడిగిండు. సో ఇట్లా ఇంగ్లీష్లో ఒక పారాగ్రాఫ్ ఇచ్చిన తర్వాత మిగతా కూడా ఏంటంటే కొంచెం ఎర్రర్స్, తర్వాత కరెక్ట్ సెంటెన్స్ అడిగిండు, అంటే కరెక్ట్ వర్డ్ ఏంటి, ఇందులో వర్డ్ కరెక్ట్ సరైనటువంటి వర్డ్ అని చెప్పేసి అట్లా క్వశ్చన్ జరిగింది. ఇది మనకు 12 తారీఖు మార్నింగ్ జరిగినటువంటి ఎగ్జామ్లో ఇవి ప్రధానంగా అడిగినారు. ఈ వీడియో కొత్త చూసారు కూడా so please subscribe channel and share your friends.